Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ 16 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ కుటుంబాలు సమాధానముగా ఉన్నాయా? అప్పుడే నవంబరు మాసములో సగం గడిచిపోయింది. మనము ప్రతిదినం ఇలా దేవుని కృపలో బ్రతుకుచున్నాం. ఎంతోమంది మనకన్నా ఘనులు, యోగ్యులు, నీతిమంతులు, గొప్ప గొప్పవారు ఈ దినాన్ని చూడలేక మరణించిన వారున్నారు. ఎంతోమంది మనకన్నా ఘనులు భూమి మీద ఉన్న ప్రభువుని కలిగి లేక వాళ్ళ జీవితాలలో సంతోషం, సమాధానం, నెమ్మది, రక్షణ ఆనందం లేక కృంగిపోతున్నవారు అనేక మంది ఉన్నారు. మనం ఏమీ లేని వారమైన ప్రభువును కలిగిన వారమై ఉన్నందున ఎంతో హృదయములో ఆనందముంది, నెమ్మది ఉంది, గొప్ప ఒక నిరీక్షణ ఉంది. నేను మరణిస్తే ప్రభువుతో ఉంటాను అని, ప్రభువు రాకడ వస్తే ఆయన యొద్దకు ఎత్తబడతాను అన్న నిరీక్షణతో ప్రతి క్రైస్తవ బిడ్డ బ్రతుకుచూ ఉండాలి. దేవుని పిల్లలుగా ఆచారముగానో అలవాటుగానో ప్రతిదినం వాక్యం వినవద్దు, చదవద్దు. ఆసక్తి కలిగిన వారమై తృష్ణతో దేవుని మాటలను మనము చదవాలి, వినాలి. అవి అప్పుడు మనల్ని బ్రతికిస్తాయి, మన ఆత్మ దప్పికను తీరుస్తాయి. అంతేకాని ఏదో నేను ప్రతిరోజు వాక్యం చదువుకుంటాను, లేక ప్రతిరోజు వాక్యం వింటాను, లేకపోతే మనసేమి బాగాలేదు అన్నటువంటి ఆచారబద్ధకముగా ఏ పని చేయవద్దు. దేవుని పిల్లలుగా వాక్యం ఎంతో శ్రేష్టమైనది, అది మన జీవితాలకు ఆశీర్వాదకరం. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యం వినడానికి సిద్ధపడదాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 18వ చరణం.
నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ప్రార్థన. సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం ప్రతిదినము వింటూ కూడా కొంతమంది బిడ్డలు నిలబడలేక పడిపోతున్నారు, వారిని లేవనెత్తండి. ఎన్నో కుటుంబాలలో ప్రార్థన ఉన్న సాతాను యొక్క గలిబిలి ఉంది. యేసు నామమున ఆ కుటుంబాలకు సమాధానము దయచేయండి. ఎంతోమంది బిడ్డలు ఉపవాసాలు ఉండి ప్రార్థిస్తున్నా, ఎంతో క్రమముగా వాక్యం చదువుతూ మందిరానికి వెళుతూ ఉన్నా వారి జీవితాలలో ఎంతో కొదువ అనేది ఉంది. గర్భఫలము లేని కొదువ, వివాహాలు కాని కొదువ, ఉద్యోగాలు లేని కొదువ, ఎన్నెన్నో ఆరోగ్యపరమైనటువంటి కొదువలు, ఆర్థికపరమైన కొదువలు ఉన్నాయి. అట్టి కుటుంబాలకు నీ కృప అనుగ్రహించి వారి ప్రతి కొదువను సమృద్ధిగా మార్చండి. ఈ దినమున వాక్యము ద్వారా వారి ఆత్మీయ జీవితాలను బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము 37వ కీర్తన 18వ చరణాన్ని చదువుకున్నాం. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచునని దేవుని వాక్యం బోధిస్తుంది. ఒక వ్యక్తి నిర్దోషిగా బ్రతుకుతున్నప్పుడు, నిర్దోషి అంటే ఏ దోషము లేనివాడు, అలాంటి వాడి చర్యలను ప్రభువు గుర్తిస్తున్నాడు. ఒక దినమున యేసు ప్రభువారి శిష్యులలో ఫిలిప్పు అనబడుతున్న వ్యక్తి నజరేతులో ఉన్నటువంటి యేసు ప్రభువారిని తెలుసుకొని ఆయన నతానియేలు అనబడుతున్న వ్యక్తితో మాట్లాడి, నేను మెస్సయ్యాను కనుగొన్నాను, నీవు కూడా వచ్చి చూడు, ఆయన నజరేతులో నుండి వచ్చాడు అన్నప్పుడు నతానియేలు నజరేతులో నుండి ఏదైనా మంచిది రాకలదా అని అంటే వచ్చి చూడు అని అన్నాడు. నతానియేలు ఫిలిప్పు మాట కాదనలేక ప్రభువు దగ్గరికి వస్తూ ఉండగా ప్రభువు ఆ వ్యక్తిని చూచి, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో ఏ కపటమూ లేదు అన్నాడు. దానికి నతానియేలు ఆశ్చర్యపడ్డాడు. నేను ఎలా తెలుసు మీకు, నా హృదయ పరిస్థితి ఎలా తెలుసు అని అడిగితే ప్రభు ఆ వ్యక్తితో మాట్లాడుతూ, నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను ఎరుగుదును అన్నాడు. నతానియేలు ఎలాంటివాడు అంటే నిర్దోషి, ఏ దోషము లేనివాడు, ఏ కపటము లేనివాడు. అతడు ఏం చేస్తున్నాడో, ఎక్కడున్నాడో అవన్నీ ప్రభువు గుర్తించాడు. అందుకే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను ఎరుగుదును అన్నాడు. సోదరుడా, సోదరి, మనము నిర్దోషులముగా బ్రతుకుచున్నప్పుడు ప్రభువు మనలను గుర్తిస్తున్నాడు. మనమేమేం పనులు చేస్తున్నామో, ఎలాగ బ్రతుకుతున్నామో, ఎలాగ నడుస్తున్నామో, మనకు ఎలాంటి శ్రమలు శోధనలు ఎదురవుతున్నాయో, నిందలు అనేవి అవమానాలనేవి మనకెలా కలుగుతున్నాయో, ఏ విషయాలను బట్టి మనం కృంగిపోతున్నామో ఇవన్నీ ప్రభువు చూస్తున్నాడు. చాలా పర్యాయాలు మనం ప్రభువు నన్ను చూడటలేదు, నన్ను గమనించట్లేదు అనుకుంటాం. కానీ ప్రభువు నీవు కార్చే ప్రతి కన్నీటి బొట్టును కూడా చూస్తున్నాడు. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నా యొక్క కన్నీళ్లు నీ బుడ్డిలో ఉన్నవి, అవి కవిలలో లెక్కించబడ్డాయి అంటాడు. కవిలలో అంటే పుస్తకములలో వ్రాయబడ్డాయి అన్నాడు. ప్రభువు మన ప్రతి కార్యాన్ని చూస్తున్నాడు. ఆయన గమనిస్తూ ఉన్నాడు. మనం ఎటు నడుస్తున్నామో, ఏ ఏ ఆలోచనలు చేస్తున్నామో, మన ప్రవర్తన ఎలాగుందో. మనుషులకు ఇవేమీ తెలియవు. మనుషుడు ఒకవేళ మన క్రియలను చూచి అబద్ధాలను బట్టి మోసపోవచ్చు. కానీ ప్రభువు నీ హృదయ తలంపులను నీలో పుట్టకముందే ఎరిగినవాడు. నువ్వేం మాట్లాడుతున్నావో, ఏమి ఆలోచిస్తున్నావో, నీ క్రియలేమిటో ఆయన ఎరిగినవాడు. సోదరుడా, సోదరి, నిర్దోషిగా బ్రతుకుతున్నప్పుడు నీకు కలుగుతున్న పరిస్థితులను బట్టి ఒకవేళ బాధపడుతున్నావేమో, కానీ ప్రభువు వాటిని గుర్తిస్తున్నాడు అని గమనించు. వాటికొక రోజున ఫలాన్ని ఖచ్చితముగా ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. ఇవాళ ఒకవేళ శ్రమలు అనవచ్చు గాని, లేక నాకు చాలా కీడు జరిగింది అనుకోవచ్చు గాని, ఒక రోజున నీ నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు అందరిలో నీ తలను పైకెత్తి నిన్ను ఘనపరిచి నీ క్రియాఫలమునిస్తాడు. అలాగునే వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును అంటాడు. స్వాస్థ్యము అనగా ప్రభువు కృపను బట్టి మన పితరులు మనకిచ్చినటువంటి ఆస్తులు. అవి చరచరాస్తులు అవ్వచ్చు. ఒకవేళ చాలామంది జీవితాలలో వారి యొక్క స్వాస్థ్యాలను వారు పోగొట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి పరిస్థితులను బట్టి అవి వారి చేజారిపోయాయి. కానీ నిర్దోషిగా బ్రతికేవాడి యొక్క స్వాస్థ్యం సదాకాలము నిలబడుతుంది. అది సదాకాలం ఆ వ్యక్తికి సంతోషాన్ని కలిగిస్తుంది. దానిని ఎవ్వడూ కూడా అపహరించలేడు. అది అతని చేతిలో నుండి తీసుకోబడదు. దేవుని కాపుదల, దేవుని యొక్క సన్నిధి అతనితో ఉంటుంది. ఈ రోజున ప్రభువు మనకిచ్చిన స్వాస్థ్యం మన యొక్క గర్భఫలం, ప్రభువు మనకిచ్చిన స్వాస్థ్యం మన ఆరోగ్యం, ప్రభువు మనకిచ్చిన స్వాస్థ్యం మన ఆయుష్కాలం, ప్రభువు మనకిచ్చిన ఈ స్వాస్థ్యం మన యొద్ద నుండి ఎవరు దొంగిలిస్తారు? అపవాది మనకి కీడు చేయవచ్చు, లేక మనల్ని గలిబిలి చేయవచ్చు. కానీ ప్రభువు మనకిచ్చిన ఆయుష్ను కానీ ఆరోగ్యాన్ని కానీ వాడు దొంగిలించలేడు. దేవుని పిల్లలుగా నీవు నిశ్చయంత కలిగి దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ ఆయనను బట్టి ప్రభువుని మహిమపరిచే రీతిగా బ్రతకగలిగితే దేవుడు ఎల్లప్పుడూ నీకు తోడయుండి నిన్ను సంరక్షించి బలపరుస్తాడు. మన జీవితములో ఆయన చేసిన ప్రతి మేలుని నిత్యం జ్ఞాపకము చేసుకుంటూ ప్రభువుని స్తుతించే వారమై ఉండాలి. కానీ మన జీవితములో స్తుతి అనేది తక్కువైపోయి లోకపు ఆశలు ఎక్కువై ఎక్కువ ప్రార్థిస్తున్నాము కానీ అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి ప్రభువు చేస్తున్న మేలుల కొరకై స్తోత్రాలు మాత్రం చెల్లట్లేదు. దేవుని పిల్లలుగా నిత్య స్తోత్రార్పణ మన నోట ఉండాలి. ఆయనను స్తుతులతో ఘనపరుస్తూ మహిమపరచాలి. అప్పుడు మన జీవితం ఆశీర్వాదకరముగాను ఆయన అనుగ్రహించినటువంటి ఆనందముతోనూ సాగుతుంది. అట్టి కృప మనమందరము పొందుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవము గల మా దేవా, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దిన వాక్యమును బట్టి మాతో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. విన్న వాక్యం దుష్టుడు ఎత్తుకుని పోకుండా హృదయములో ఫలింపు దయచేయండి. కుటుంబాలకు శ్రేష్టమైన ఆశీర్వాదమును అనుగ్రహించి దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక.